ఆ, నేనే. మీరు
నా పేరు చైతన్య.
ఏం కావాలి మీకు?
ఒక ఆడపిల్ల జీవితం భర్తే సరస్సం అనుకుని పుట్టింటి నుండి అత్తారింటికి వెళ్ళి వెళ్ళిన ఆడపిల్లకు అత్తారిల్లు చూపించే ప్రేమానురాగాలు.
అంటే నాకు అర్థం కాలేదు.
అత్తారింటికి వెళ్ళిన అమ్మాయి ఎవరో కాదు, నువ్వు ప్రేమించిన అమ్మాయి
అంటే మీరు
అనని అన్నయ్య. నువ్వు నేను చాలా దురదృష్టవంతుడే రా రాజు.
నా ప్రాణం కాపాడటం కోసం
నా ప్రాణం కాపాడు కోసం
తన ప్రాణాన్ని పణంగా పెట్టిన నా తల్లి
తన ప్రాణాన్ని తన ప్రాణంగా పెట్టిన నా తల్లి ఒక దుర్మార్గుడు పశుతానికి బలై ఒక చెల్లి దూరం అయింది.
ఒక దుర్మార్గుడి పశువుతో బలి చెల్లి దూరం అయింది. ఉన్న ఒక చెల్లి కూడా
ఉన్న ఒక చెల్లి కూడా భర్త చేతిలో నరకం అనిపిస్తుంది.
భర్త చేతులు నరకం అనిపిస్తుంది. నా చెల్లెల్ని తన భర్త
నా చెల్లు తన భర్త నువ్వు ఒక తిరుగుబోతువి, నువ్వు బజారు మనిషి అంటే నా ప్రాణం చచ్చిపోతుంది రాజు.
నువ్వు ఒక తిరుగుబోతువి, బజారు మనిషి అంటే నా ప్రాణం చచ్చిపోతుంది.
నిజం చెప్పు, నా చెల్లి తిరిగిపోతా.
నా చెల్లి తిరిగిపోతా. నీ చెల్లెల్ని నేను ప్రేమిస్తున్న మాట నిజం,
నీ చెల్లెలు నేను ప్రేమించుకున్న మాట నిజం, కానీ నీ చెల్లెలు ఏ తప్పు చేయలేదు.
కానీ నీ చెల్లి ఏ తప్పు చేయలేదు.
ఒకరిని ప్రేమిస్తూ ఈ సమాజం కట్టబడిన తర్వాత ఏ తప్పు చేయలేదంటే చూసిన ప్రజలు నమ్ముతారా?
అర్ధరాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చిన
అర్ధరాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చిన అన్నా చెల్లెలు కూడా నాలుగు విధాలుగా ఉంటుంది ఈ సమాజం.
నా చెల్లెలు కూడా నాలుగు విధాలుగా అనుకుంటుంది. అలాంటి సమాజం గురించి మీరు మాట్లాడేది.
అలాంటి సమాజం గురించి మీలా మాట్లాడేది.
నా చెల్లెలు తన ప్రేమించిన వాడు కాదని తోడబుట్టినవాడు చెప్పాడని ఒకే మా ఒకే మాటతో ఏ సంబంధం లేని ఓ మరో ఎత్తుతో పెళ్లి చేసుకుంది. ఆ రోజు నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. కానీ నిన్ను ప్రేమించినందుకు కట్టి ఉన్నవాడి చేతిలో చిత్రవంశలు అనుభవిస్తుంటే, నా చెల్లె చూస్తుంటే ఏమి చేయలేక నా ప్రాణం నిలువునా దహించిపోతుంది. ఇది చేతులు కావు రాజు, కాళ్ళు అనుకో. నా చెల్లిని ఆ నరకం నుండి బయటపడేయాలి. ఇది నీ వల్ల సాధ్యమవుతుంది రాజు.
చూడు చైతన్య, ముక్కోటి దేవతలు ఏకమైనా సరే వాళ్ళని ఎప్పుడు ఎడదీయలేరు. ఎంత కష్టమైనా వాళ్ళని కలిపే బాధ్యత నాది. మీరు ఇంకా నిశ్చింతగా వెళ్ళండి,
Thanks రాజు.
మీరు ధైర్యంగా వెళ్ళండి.
సార్,
నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు? ఇంకా చేసిన చాలేదా? నా కుటుంబాన్ని రోడ్డు మీద పడని చాలేదు ఇంకా మరి ఏం తగలపెట్టడానికి వచ్చావు మళ్ళీ?
అది కాదు సార్, నేను చెప్పేది వినండి.
ఏమిటా నువ్వు చెప్పేది నేను వినేది? ముందు ఇక్కడి నుంచి పోరా.
వెళ్తాను సార్, కానీ వెళ్ళే ముందు ఒక విషయం. మీరు ఒక అబద్ధాన్ని నిజమని నమ్ముతున్నారు సార్. అది అబద్ధం అని చెప్పడానికి వచ్చాను సార్.
అబద్ధమా? ఏదిరా అబద్ధం? పెళ్లికి ముందు నీతో ప్రేమ అనే రకాల అబద్ధమా? నేను అవసరం తీరాక నాతో పెళ్లి అవసరమా? నేనుండగా.